నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, పోతన భాగవతమును సంక్షిప్త భావంతో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థికంగా సహకరించిన తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, శ్రీమతి శ్రీ కొడవల్ల అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నన్ను వెన్నంటి సహకరించిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. కనివారనపత్యుం కనివారనపత్యుండగు మనుజేంద్రుని బాహులంత మధియించినన్ అందనఘంబగునొక మిథునము జనియించెను సకల జనులు సమ్మదమందన్ సకల జనులు సమ్మదమందన్. ఆ తరువాత మునులు సంతానహీనుడైన వేనుని హస్తాలను మధించినారు. అప్పుడు ఆ చేతుల నుండి ఒక స్త్రీ పురుషుల జంట జన్మించింది. అది చూసి సమస్త ప్రజలు సంతోషించినారు. అందులోక రక్షణార్థంబుగా నారాయణాంశంబునన్ ఒక పురుషుండును, హరికి నిత్యానపాయినియగు లక్ష్మీ కళాకలితయు గుణంబులకు భూషణంబులకు అలంకార ప్రదాత్రియు నగు కామినియు జనియించెన్. అందు పృథుస్రవుండును పృథుయశుండు నగుట పృథు చక్రవర్తి అను పేరన్ ప్రసిద్ధుండయ్యన్. అయ్యంగనయు అర్చియను నామంబునందనరుచున్ అతని వరించన్. ఆ సమయంబున వేనరాజు బాహువుల నుండి లోక సంరక్షణార్థంబు శ్రీమన్నారాయణుని అంశతో ఒక పురుషుడు, ఆయనను ఎప్పుడూ విడిచి ఉండని లక్ష్మీదేవి అంశతో ఒక కన్యక ఉదయించినారు. ఆ కన్యక సుగుణాలే ఆమెకు సహజ భూషణములు, ఆమె అలంకారాలకు అలంకారం. పెద్ద చెవులు, పెద్ద యశస్సు గల ఆ పురుషుడే పృథు చక్రవర్తి అనే పేరుతో సుప్రసిద్ధుడయ్యాడు. ఆ స్త్రీ పేరు అర్చి. ఆమె పృథు చక్రవర్తిని వరించినది. అందంద గురించి రమరులు మునినాథ వితతి మోదం బంద విరులవాన అందంద గురించి రమరులు మునినాథ వితతి మోదం బంద విరులవాన పరమానురక్తి శుంభల్లీల జూపట్టే సురపతి వీటన చరలయాట కర్ణరసాయన క్రమమున వీతెంచె బరపైన తేట కిన్నరుల పాట అనిమిషకరహతంబై చాల చెలగెను విభవోత్సవంబు దుందుభిరవంబు ముని నుతి సెలంగే శిఖిగండముల వెలింగెన్ అంత నచటికి సరసీరుహాసనుండు గరుడ గంధర్వ కిన్నర గణముతోడన్ అర్ధిజనుదెంచి సమ్మోదమతిశయిల్లా.
ఈ విధంగా వేణుని కుడి చేతి నుండి పృథువు, ఎడమ చేతి నుండి అర్చి పుట్టి దంపతులైన శుభ సమయములో దేవతలు పూలవాన కురిపించినారు. మునులు సంతోషించినారు. స్వర్గంలో అప్సరసలు కన్నుల విందుగా నాట్యం చేసినారు. కిన్నరులు వీణుల విందుగా గానం చేశారు. దేవదుందుభిధ్వనులు చెలరేగినాయి. ప్రజలు సన్నుతించారు. అగ్నిహోత్రాలు హేమకుండాలలో బాగా వెలిగినాయి. అప్పుడు అక్కడికి బ్రహ్మదేవుడు గరుడ గంధర్వ కిన్నరులతో వచ్చినాడు. అరయగ వైన్యుని దక్షిణ హస్తమునందు రమారమణీ సుమనోహరు లలితాయుధ చిహ్నముల్ అంఘ్రులయందు సమగ్ర హలాంకుశ భాస్వర కులిశ ధ్వజ చాప సరోరుహ శంఖ విరాజిత రేఖలు విస్ఫురగతి నొప్ప పితామహ ముఖ్యులు చూచి సవిస్మయులైరితగన్. పితామహ ముఖ్యులు చూచి సవిస్మయులైరితగన్. అలా వచ్చిన బ్రహ్మాది దేవతలు పృథుని కుడి చేతిలో విష్ణుదేవుని ఆయుధమైన చక్ర చిహ్నము, పాదములలో హలము, అంకుశము, వజ్రము, ధ్వజము, ధనుస్సు, పద్మము, శంఖము మొదలైన రేఖలు విరాజిల్లుతూ ఉండడం చూసి ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఇతండు నారాయణాంశ సంభూతుండు, ఇతని అంగన రమాంశ సంభూతయుంగానోపుదురు అని తలంచిరి. అయ్యవసరంబున బ్రహ్మవాదులగు బ్రాహ్మణోత్తములు అతనికి విద్యుక్త ప్రకారంబున రాజ్యాభిషేకంబు గావించిరి. తదనంతరంబ ఈ పృథువు నారాయణాంశతో జన్మించినాడు, ఇతని భార్య లక్ష్మీదేవి అంశతో పుట్టింది అని నిశ్చయించినారు. అనంతరం బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణోత్తములు పృథువుకు యథాశాస్త్రంగా రాజ్య అభిషేకం చేసినారు. సరిదంభోనిధి ఖగమృగధరణీ సురవర్త్మ పర్వత ప్రముఖములై పరగిన భూత శ్రేణులు నరవరునకు తగున్ ఉపాయనములిచ్చెనుగిన్. నదులు, సముద్రాలు, పక్షులు, మృగాలు, భూమి, ఆకాశం, పర్వతాలు మొదలైన సర్వభూతాలు పృథు మహారాజునకు చక్కని కానుకలు సమర్పించినాయి. సమధిక ఖ్యాతిన్ ఆ పృథు చక్రవర్తి దేవియగు అర్చితోగూడ దివ్య వస్త్రగంధమాల్య విభూషణ కలితుడగుచు పావకుడు బోలె సత్ప్రభాభాసి అయ్యే. పృథు చక్రవర్తి అతని భార్య అయిన అర్చి దివ్య వస్త్రములు కట్టుకున్నారు. సువాసనలు వెదజల్లే పుష్పమాలికలు దాల్చినారు. భూషణములు ధరించారు. అర్చితో కూడిన పృథువు ప్రభతో కూడిన అగ్నివలే ప్రకాశించాడు.
రాజరాజా పృథురాజుకు హేమమయంబైన వీరవరాసనంబు జలపతి జలకణ శ్రావకం బగు పూర్ణచంద్ర సన్నిభసిత ఛత్రకమును పవమానుడతుల శోభనమగు వాలవ్య జన సమంచిత సిత చామరములు ధర్ముండు నిర్మలోద్యత్కీర్తిమయమగు మహనీయ నవపుష్పమాలికయును జంభవైరి కిరీటంబు శమనుడఖిల జన నియామక దండంబు జలజభవుడు నిగమమయ కవచంబు వాణీలలామ స్వచ్ఛమగు నవ్యహారము సగిరి. మరియు పృథుచక్రవర్తికి కుబేరుడు బంగారు సింహాసనం ఇచ్చాడు. వరుణదేవుడు పూర్ణచంద్రుని వలె ప్రకాశించే చల్లని గొడుగును ఇచ్చినాడు. వాయుదేవుడు స్వచ్ఛమైన తెల్లని వింజామరలను, ధర్మదేవత విశాల యశోరూపమైన పుష్పమాలికను, ఇంద్రుడు కిరీటమును, యముడు రాజదండమును, బ్రహ్మదేవుడు వేదమయ కవచమును, సరస్వతీదేవి క్రొంగ్రొత్త ముత్యాలహారమును బహూకరించినారు. దామోదరుండు సుదర్శన చక్రంబున్ అవ్యాహతైశ్వర్యమబ్జపాణి చంద్రార్ధధరుడర్ధచంద్రరేఖాంకిత కమనీయ కోశ సంకలిత ఖడ్గము అంబిక శతచంద్రమను పలకము చంద్రుడమృతమయ శ్వేత హయచయము త్వష్టరూపాశ్రయోదాత్తరథంబును భానుండు ఘృణిమయ బాణములును శిఖియున్ అజగో విషాణ సంచిత మహాజగవమనందగు చాపంబున్ అవనిదేవి యోగమయమైన పాదుకాయుగము గగనచరులు గీతంబులిచ్చిరి సంతసమునా. విష్ణువు సుదర్శన చక్రమును, లక్ష్మీదేవి తరగిపోని సంపదను, పరమేశ్వరుడు అర్ధచంద్రాకారము గల ఉరతో కూడిన కరవాలమును, పార్వతీదేవి శతచంద్రమనే డాలును, చంద్రుడు అమృతమయములైన శ్వేత అశ్వములను, త్వష్ట అందమైన వెండి రథమును, సూర్యుడు వెలుగులు వెదజల్లే బాణములను, అగ్ని అజగవమనే ధనుస్సును, భూదేవి యోగమయములైన పాదుకలను బహూకరించినారు. దేవతలు యశోగీతములతో యశోగీతములను సంతోషముతో సమర్పించినారు. వెండియున్ ప్రతి దివసంబున్ ఆకాశంబు పుష్పంబులు గురియింప మహర్షులు సత్యంబులైన ఆశీర్వచనంబులు సలుప సముద్రుండు శంఖంబును నదంబులు పర్వతంబులు నదులును రథమార్గంబును సంగి. తదనంతరంబ సూతమాగధ వంది జనంబులు తన్ను నుతియించినన్ ప్రతాపశాలియగున వైన్యుండు మందస్మిత సుందర వదనారవిందుండై చతురవచన రచనుండగుచు మేఘ గంభీర భాషణంబుల వారలకిట్లని.
ఆకాశము ప్రతిదినము పృథుచక్రవర్తి మీద పుష్పవర్షం కురిపించింది. మహర్షులు అమోఘమైన ఆశీర్వాదాలు ఇచ్చి ఇచ్చినారు. సముద్రుడు శంఖాన్ని కానుకగా ఇచ్చాడు. నదీ నదములు పర్వతములు పృథుచక్రవర్తి రథానికి మార్గం ఇచ్చినాయి. అనంతరం వంది మాగధులు సూతులు ప్రతాపవంతుడైన పృథుచక్రవర్తిని పరిపరి విధములుగా ప్రస్తుతించినారు. పృథుచక్రవర్తి వారి స్తోత్ర పాఠాలను ఆలకించి చిరునవ్వు నవ్వుతూ మేఘగర్జన వంటి గంభీరమైన కంఠస్వరముతో వారితో ఇలా పలికాడు. వంది మాగధ సూతవరులారా, నాయందు కమనీయ గుణములు గలిగెనేని అర్హంబును తిసేయన్ అవిలేవు నాయందున్ అదిగాన మీ నుతి వ్యర్థమయ్యన్. ఇట మీద గుణములనే పారియుండినన్ అప్పుడు నుతించద రగుట మీద సభ్యనియుక్తులై చతురతన్ ఉత్తమ శ్లోకుని గుణముల స్తోక భూప్రసిద్ధములుగాన సన్నుతిసేయుడు అజునిన్ అతని బహువిధ భావంబులభినుతింపన్ అలవిగాకయేయుండుదురు. అదియుగాక చతురమతులార మాగధ జనములారా. ఓ వంది మాగధులారా, నాలో సద్గుణములు ఉన్నట్లయితే మీరు పొగడవచ్చు, కానీ అటువంటివి ఏవీ నాలో లేవు. కాబట్టి మీ పొగడ్తలు వ్యర్థం. ఇక ముందు నాయందు సద్గుణాలు సమృద్ధిగా కనిపిస్తే అప్పుడు మీరు ఎక్కువగా పొగుడుదురుగాని. విష్ణుదేవుని సుగుణములు సర్వలోకాలలో సుప్రసిద్ధాలు. కాబట్టి ఇప్పుడు మీరు సభ్యులన్ అభ్యనుజ్ఞను పొంది ఆయన గుణములను అభివర్ణించండి. విష్ణుదేవుని అనంత కళ్యాణ గుణగణములను పొగడడానికి అసాధ్యమే, అయినా మీరు నేర్పరులు కాబట్టి కొనియాడడానికి ప్రయత్నించండి. మరియు మహాత్ముల గుణంబులు తనయందు సంభావితంబులు సేయ సామర్థ్యంబు కలిగినన్ అందు మహాత్ముల గుణంబులు ప్రసిద్ధంబులు కావునన్ తత్సమంబుగాన్ ఎట్లు నుతింపవచ్చున్? ఎవ్వండేను కండు శాస్త్రాభ్యాసంబునన్ తనకు విద్యా తపో యోగ గుణంబులు గలుగునని పలికినన్ వానింజూచి సభ్యులు పరిహసింతురు. అది కుమతియగువాడెరుంగడు. అదియునుగాక అంతేకాదు, మహాత్ముల గుణాలు తన యందు లేకపోయినా ఉన్నట్లు స్తుతి పాఠకులు వర్ణిస్తారు. మహాత్ముల గుణాలు సుప్రసిద్ధములు కాబట్టి వారు పొగడగలరు. పొగడే శక్తి వారికి ఉన్నప్పటికీ లేని గుణాలు ఆరోపించి మహాత్ములను పొగిడినట్లు ఎలా పొగడగలరు? శాస్త్రాలు చదవడం వల్ల తాను విద్యా తపోయోగ గుణములను పొందుతాను అని ఎవడైనా అనవచ్చు. అటువంటి వాని చూసి సభ్యులైన వారు నవ్వుకుంటారు. ఆ మందమతి ఆ సంగతి గ్రహింపలేడు. అతి విసృతులు సులజ్జాన్వితులు మహోదారుల్ అధిక నిర్మలుల్ ఆత్మస్తుతి పరనిందలు దోషముల్ అతిహేయములని తలంతురాత్మల నిపుడున్.
ఆత్మస్తుతి పరనిందలు దోషముల్ అతిహేయములని తలంతురాత్మలనెపుడున్. సుప్రసిద్ధములైన గొప్పవారు నిర్మల మనస్సు, లజ్జా అభిమానములు కలిగి ఉంటారు. ఉదాత్త చిత్తులైన వారు ఆత్మస్థుతిని, పరనిందలను అసహ్యించుకుంటారు. వంది జనంబులు లోకములందున విదిత వరకర్ములగు భూపతులన్ నందించుటవశ్యంబైనన్ తగదు నుతింప శిశుజనంబుల పగిదిన్. ఉత్తమ కార్యాలు ఏవీ చేయకపోయినా లోకంలో రాజులను స్తుతి పాఠకులు స్తుతిస్తూనే ఉంటారు. అయినా మరీ పసిపిల్లల వలె స్తోత్రం చేయడం మంచి పని కాదు. అనసూత వంది మాగధజనులా నరనాయకుని వచనములు వినియున్ ముని చోదితులై క్రమ్మరన్ అనురాగములుప్పతిల్లనమ్మనుజేంద్రున్ అనురాగములుప్పతిల్లన్ అమ్మనుజేంద్రున్. అమృతోపమానంబులైన మధుర వాక్యంబులన్నీ ఇట్లనిరి. ఇలా పలుకుతున్న ఆ పృథు చక్రవర్తి వచనములు విని కూడా సూత మన్ సూత వంది మాగధులు మునులచే ప్రేరేపింపబడిన వారై అమృతము చిలికే తీయని పలుకులతో ఇలా అన్నారు. వేనాంగ సంభవుండవు శ్రీనాథ కళాంశజుడవు, వేనాంగ సంభవుండవు శ్రీనాథ కళాంశజుడవు, చిరతర గుణ సమ్మానార్హుండవు, అతర్కితమైన భవన్ మహిమ పొగడన్ అలవియే మాకున్. మహారాజా, నీవు వేణుని శరీరము నుండి జన్మించావు, శ్రీమన్నారాయణాంశ సంభవుండవు కనుక నీలోని సుగుణములు ప్రశంసనీయములు. అయినా నీ గొప్పతనాన్ని కొనియాడడం మాకు శక్యము కాదు. అని వెండియున్ ఇట్లనిరి అయినను ఒక మార్గంబుగలదు నందింప భవద్ఘన చరితామృత పానంబున చేసియు మునుల వచనములు చేసి తగన్. శ్లాఘ్యంబులైన భవదీయ చరిత్రంబుల స్తుతించదమని ఇట్లనిరి. అయినప్పటికీ నిన్ను అభివర్ణించడానికి మాకొక మార్గం చిక్కింది. నీ చరిత్రమనే అమృతం త్రాగడం వల్లను మహామునుల ప్రేరణ వల్లను మాకు అటువంటి శక్తి లభించింది. శ్లాఘనీయములైన నీ చరిత్రలను సంస్తుతిస్తాము అని పలికి ఇలా కొనియాడినారు. ఈ వైన్యుడు అఖిల లోకావళి ధర్మానువర్తనముల నెప్పుడు వరళజేసి ఘనధర్మ మార్గవర్తనులలో ధన్యుడై ధర్మసేతువు ప్రీతి దగిలి ప్రోచు ధర్మశాత్రవులను దండించున్ అష్టదిక్పాలకమూర్తి సంకలితుడగుచు అయ్యయి కాలంబులందు భాషణదానముల ప్రజారంజనములదనర్చు సవన సద్వృష్టికరణాది సక్తుడగుటన్ ఉభయలోకంబులకు ప్రీతి నొదవజేయు న్యాయ మార్గంబునను భూజనాళి ధనము పుచ్చుకొనున్ ఇచ్చు సూర్యుండు బోలెనితడు. ఈ పృథు చక్రవర్తి సమస్త లోకాలను ధర్మ మార్గములో నడిపిస్తాడు. ధర్మ ప్రభువులకు తలమానికమై ధర్మసేతువును రక్షిస్తాడు. ధర్మ విరోధులను శిక్షిస్తాడు. ఈయన అష్టదిక్పాలకుల స్వరూపం ధరించి ఆయా కాలాలలో మంచి మాటలతోనూ దానాలతోనూ ప్రజలను సంతోషపెడతాడు. ఈయన చేసే యజ్ఞాలకు సంతుష్టులై దేవతలు వర్షములు కురిపిస్తారు. ఈ విధంగా ఈ మహారాజు ఉభయలోకాలకు ప్రీతి కలిగిస్తాడు. సూర్యుడు భూమి మీది జలములను పీల్చి మేఘంగా మార్చి వాన కురిపించే విధంగా ఈయన న్యాయమార్గములో ప్రజల నుండి పన్నులు తీసుకుని సరి అయిన సమయంలో ఆ ధనాన్ని మళ్ళీ వారికే ఇచ్చి రక్షిస్తాడు. మరియును సర్వభూతములకు సముడును పరియతిక్రమమున లోకాపరాధములను అతిశాంతి సంయుక్తుడై సహించుచున్ ఆర్తులగు వారి ఎడ కృపాయత్తుడగుచు నరరూపధారియౌ హరిమూర్తి కావునన్ ఇంద్రుండు వర్షించి ఎల్ల ప్రజల రక్షించు గతి తాను రక్షించున్ అమృతాంశు సన్నిభ వదనాబ్జ సస్మితానురాగ మిళితావలోకన రాజీజేసి సకల జనులకు సంప్రీతి సంభవింపజేయు సంతతమును గూఢచిత్తుడగుచు శత్రువరులకు అగమ్యుడై సంచరించు. ఈ చక్రవర్తి సర్వప్రాణులను సమానంగా చూస్తాడు. ప్రజల నేరాలను శాంతముతో సహిస్తాడు. ఆర్తులయందు దయచూపుతాడు. ఈ మహామహుడు మానవ రూపం ధరించిన మహావిష్ణువు కాబట్టి ఇంద్రుడు వాన కురిపించి ఎల్ల ప్రజలను రక్షించే విధంగా తాను రక్షిస్తాడు. ఇంద్రుడు వాన కురిపించి ప్రజలందరినీ రక్షించే విధంగా తాను రక్షిస్తాడు. అమృతము చిందే చందమామ వంటి ముఖముతో ఎప్పుడూ చిరునవ్వులు విరజిమ్ముతూ చల్లని దయార్ద్ర వీక్షణములను వెదజల్లుతూ సర్వజనులకు సంతోషం కలిగిస్తాడు. నిగూఢ చిత్తుడై శత్రువులకు అగమ్యుడై సంచరిస్తాడు. అని వెండియు ప్రవేశ నిర్గమ శూన్య మార్గ నిరూఢ కార్యుండును, అపరిమిత మహత్వాది గుణగణైక ధాముండును, సముద్రుని భంగి గంభీర చిత్తుండును, సుగుప్త విత్తుండును, వరుణుండును బోలె సంవృతాత్ముండును, శాత్రవాసహ్య ప్రతాపయుక్తుండును, దురాసదుండును, సమీపవర్తి అయ్యును దూరస్థుని భంగి వర్తించుచు వేనారణి జనిత హుతాశనుండుగావున హుతాశను చందంబునన్ అనన్య దుస్పర్శనుండునై చారుల వలన సకల ప్రాణి బాహ్యాభ్యంతర కర్మంబులన్ తెలియుచు దేహధారులకు ఆత్మభూతుండై సూత సూత్రాత్మకుండైన వాయువు భంగి వర్తించుచున్ ఆత్మస్థుతి నిందల వలనన్ ఉదాసీనుండగుచు ధర్మపథంబున వర్తించుచున్ ఆత్మీయ సుహృద్బంధువుల వలనన్ తప్పుగలిగినను దండించుచు ఆత్మశత్రువులనైనా అదండ్యుల దండింపక ధర్మ మార్గం ధర్మ మార్గగతుండగుచున్ తన యాజ్ఞా చక్రం బప తన యాజ్ఞా చక్రంబు అప్రతిహతంబగుచు మానసాచల పర్యంతంబు వర్తింప సూర్యుండు నిజ కిరణంబుల చేతన్ ఎంత పర్యంతంబు భూమిన్ ప్రకాశింపజేయున్ అంత పర్యంతంబు నిజ గుణంబుల చేత లోకంబులన్ రంజిల్లజేయు. అదియునుగాక ప్రకృతి రంజకంబులైన గుణంబుల చేత దృఢవ్రతుండును సత్యసంధుండును బ్రహ్మణ్యుండును సర్వభూత శరణ్యుండును వృద్ధ సేవకుండును మానప్రదుండును దీనవత్సలుండును పరవనితా మాతృభావనుండును తన పత్నిని అర్ధ శరీరంబుగా తలచువాడును అగుచున్ ప్రజల ఎడ తండ్రి వలె ప్రీతి చేయుచు రక్షించుచుండును. మరియు ఈ పృథు చక్రవర్తి తన రాకపోకలు ఎవరికీ తెలియకుండా సమస్త కార్యములు సాధిస్తాడు. ఈయన అపరిమితమైన మహత్వాది గుణ గుణగణాలకు ఆటపట్టు. సముద్రుని వలె లోతైన మనస్సు గలవాడు. సంపదను భద్రంగా వృద్ధి చేస్తాడు. వరుణుని వలె సంయతమూర్తి. శత్రువులకు సహింపరాని ప్రతాపం గలవాడు. ఎవరికీ తేరిపార చూడరానివాడు. దగ్గరనే ఉంటూ దూరంగా ఉన్నట్లు ప్రవర్తిస్తాడు. వేనరాజు అనే అరణి నుండి పుట్టిన అగ్నిహోత్రుడు కాబట్టి అగ్నివలే ఇతరులకు స్పృశింపరానివాడు. చారచక్షువై రాజ్యం లోపల వెలుపల జరిగే చర్యలను తెలుసుకుంటాడు. శరీరధారులందరికీ ఆత్మ వంటి వాడై పువ్వులలో దారము వలె పువ్వులలో దారము వలె ఉంటూ వాయువు వలె సంచరిస్తాడు. తనను ఇతరులు పొగడినా తెగడినా పట్టించుకోడు. దగ్గరి చుట్టములైనా సరే తప్పక శిక్షిస్తాడు. తన శత్రువులైనా సరే శిక్షింపదగని వారిని శిక్షింపడు. ఏమాత్రం పక్షపాతం లేకుండా ధర్మంగా ప్రవర్తిస్తాడు. ఇతని ఆజ్ఞ ఎదురులేనిదై లోకాలోక పర్వతం వరకు చెల్లుతుంది. సూర్యుడు తన కిరణాలతో భూమిని ఎంతవరకు ప్రకాశింపజేస్తాడో అంతవరకు తన గుణాల చేత ప్రజలను రంజింపజేస్తాడు. దృఢవ్రతుడై సత్యసంధుడై బ్రహ్మణ్యుండై సర్వభూత శరణ్యుడై పెద్దలను గౌరవిస్తూ దీనులను కనికరిస్తూ ప్రజానీకాన్ని తన సద్గుణ సముదాయం వల్ల సంతోషింపజేస్తాడు. అందరి గౌరవమును కాపాడుతాడు. పరస్త్రీలను తన తల్లులుగా భావిస్తాడు. తన భార్యను అర్ధ శరీరంగా ఆదరిస్తాడు. ప్రజలను కన్న తండ్రి వలె గౌరవించి రక్షిస్తాడు. తలపోయ బ్రహ్మ విద్యానిష్ఠ జనముల కనయంబు కింకరుండైన వాడు అఖిల శరీరగుడాప్త సుహృజ్జనతానంద కరుడన నలరువాడు సంసార ఘనకర్మ సంగహీనులయందు సంగ సంప్రీతుడై జరుగువాడు దుర్మార్గమనుజ సందోహంబునకున్ ఉగ్రదండధరుండనదనరువాడు ప్రకృతి పురుషావేశుడై పరగువాడు భగవదవతారయుక్తుడై నెగడువాడు నగుచు వర్తించు సమ్మోదమతిశయిల్ల చారుతరమూర్తి ఈ రాజ చక్రవర్తి. సౌందర్యమూర్తి అయిన ఈ చక్రవర్తి బ్రహ్మ విద్యా పారంగతులైన పెద్దలను ఆరాధిస్తాడు. సమస్త శరీరాలలోనూ తానే ఉన్నట్లు బంధుమిత్రులకు సంతోషం కలిగిస్తాడు. సంసార లంపటులు కాని వారితో సాంగత్యం చేస్తాడు. దుర్మార్గులకు యమధర్మరాజు వలె భయంకరుడవుతాడు. ప్రజలకు ఉత్సాహం కలిగిస్తాడు. సాక్షాత్తు భగవంతుని అవతారం అని సమస్త జనులు భావించేటట్లు ఈ పృథు చక్రవర్తి ప్రవర్తిస్తాడు. మరియు త్ర్యధీశుండు, కూటస్థుడు, పరమాత్మయు బ్రహ్మకళారూపుండును నగువాడునై ఉదయించను. కావున ఇతని యందు అవిద్యారచితంబైన భేదంబు నిరర్ధకంబగునని పెద్దలగువారలు చూతురు. మరియును ఈ పృథు చక్రవర్తి త్రిగుణాతీతుడై సర్వాంతర్యామి అయిన భగవంతుని అంశతో జన్మించాడు. ఈయన బ్రహ్మజ్ఞాన స్వరూపుడు. ఈయన ఎవరినీ వేరుగా చూడడు. ఈయనను ఎవరూ వేరుగా చూడరాదు అని పెద్దలు గ్రహిస్తారు. ఉదయాద్రి పర్యంతముర్వీతలం వేకవీరుడై రక్షించి వెలయునీతడు. ఒకనాడు విజయ యాత్రోత్సవం వేపార సన్నద్ధుడై మణిస్యందనంబునెక్కి చాపముబూని దిక్కుల సూర్యుని పగిదిని శత్రుభూపాలతమము విరియింతునని చాలా వెలుగొందుచును ధరా చక్ర ప్రదక్షిణశాలియగుచ్చు తిరుగునెడ సర్వదిక్పాలవర సమేత పార్థివోత్తమ నికరముపాయనంబులిచ్చి తను చక్రపానికి నెనయున్ ఆది ధరణి విభుడని నుతియించి తలతురెదల. ఈ పృథు చక్రవర్తి ఉదయ పర్వతం వరకు సమస్త భూమండలాన్ని ఏకైక వీరత్వంతో రక్షిస్తాడు. ఒకనాడు రత్న ఖచ్చితమైన రథాన్ని అధిరోహించి శరాశరాసనాలు ధరించి జైత్రయాత్రకు బయలుదేరుతాడు. దిక్కులయందున్న శత్రురాజులనే కారు చీకట్లను సూర్యుని వలె పటాపంచలు చేస్తాడు. దేదీప్యమానంగా వెలుగుతూ భూచక్రమంతా చుట్టి వస్తాడు. ఆ సమయంలో సర్వదిక్పాలకులు రాజేంద్రులు ఈయనకు కానుకలు చెల్లిస్తారు. చక్రపాణికి సాటి వచ్చే ఆది మహారాజుగా భావించి సేవిస్తారు. ఈ నృపతి ధరాచక్రము ధేనువుగా చేసి పిదుకు ధృతిన్ అఖిల పదార్థానీకము విబుధులు సన్మానింపగా ప్రజకు జీవన ప్రదుడగుచున్.
ఈ మహారాజు భూమిని గోవుగా చేసి సమస్త వస్తువులను పిదుకుతాడు. ప్రజలకు నవజీవనాన్ని ప్రసాదించి మహనీయులైన విబుధుల మన్ననలను పొందుతాడు. అమరవరేణ్యుబోలి అనయంబుని తండును గోత్రభేదనత్వమున చెలంగు తానజగవ ప్రదరాసన సింజినీ నినాదమును విరోధి భూపతులు తల్లడమందన్ అసహ్య సింహ విక్రమమున సంచరించున్ అని కౌతుకమొప్పగబల్కి వెండియున్. ఈ నరేంద్రుడు సురేంద్రుని వలె దేవేంద్రుని వలె గోత్రాలను భేదిస్తాడు. అజగవం అనే ధనుస్సును ధరించి నారి మ్రోగించి శత్రురాజులను సింహ విక్రమముతో సంహరిస్తాడు. సకల జగన్నుతుండితడు చారు యశోనిధి అశ్వమేధముల్ ప్రకటముగా శతంబు తగ పావనమైన సరస్వతీ తటీ నికట ధరిత్రి చేయు తరినేర్పున సరస్వతీ తటీ నికట ధరిత్రి చేయు. సకల జగన్నుతుండితడు చారు యశోనిధి అశ్వమేధముల్ ప్రకటముగా శతంబు తగ పావనమైన సరస్వతీ తటీ నికట ధరిత్రి జేయుతరి నేర్పునన్ అంతిమయాగమందు కొంజక మఖ సాధనాశ్వమును జంభ విరోధి హరించును ధతిన్. ఈ చక్రవర్తి సర్వలోక సంస్తూయమానుడై విశాలమైన యశస్సు గడిస్తాడు. పరమ పవిత్రమైన సరస్వతీ నదీ తీరములో వంద అశ్వమేధ యాగములు చేస్తాడు. వందవ అశ్వమేధం చేసేటప్పుడు ఈ రాజేంద్రుని యజ్ఞాశ్వమును అమరేంద్రుడు అహంకారంతో అపహరిస్తాడు. ఒకనాడు నిజ మందిరోపాంతవనము కుజని అందు సద్గుణశాలి అయిన ఘనుని సనత్కుమారునిగాంచి అమ్మునివరు బ్రహ్మతనయుగా నెరిగి భక్తి పూజించి విజ్ఞానమును బొందున్. అచ్చట బ్రహ్మవేత్తలు ముని ప్రవరు వలన మానిత లబ్ధ విజ్ఞానులై వర్తింతురు. ఇమ్మహారాజు మహీతలంబునందు విస్తృత విక్రముడగుచు మిగులదన కథావళి భూప్రజాతతి నుతింపన్ అక్కడక్కడ వినుచు శౌర్యమునన్ అఖిల దిక్కులను గెల్చి వర్తించు ధీరయశుడు. ఒకనాడు ఈయన రాజభవనానికి సమీపములో ఉపవనానికి వెళ్ళి అక్కడ బ్రహ్మమానసపుత్రుడు పవిత్ర చరిత్రుడు అయిన సనత్కుమారుని సందర్శించి భక్తితో పూజిస్తాడు. ఆయన వల్ల ఉత్తమ జ్ఞానాన్ని సంపాదిస్తాడు. అక్కడ ఉన్న బ్రహ్మవేత్తలందరూ ఆ సనత్కుమారుని ఉపదేశము వల్ల తత్వజ్ఞానులై ప్రవర్తిస్తారు. ఈ మహారాజు మహీమండలములో సుప్రసిద్ధ వీరుడై తన వీరగాథలను లోకులు వినుతింపగా వీణుల విందుగా వింటాడు. శౌర్యాతిశయముతో సర్వదిక్కులను జయించి శాశ్వతమైన యశస్సు గడిస్తాడు.
ఇట్లు విపాటిత విరోధి శల్యుండు సురాసుర జేగీయమాన నిజ వైభవుండునూనై ధరాచక్రంబునకితండు రాజయ్యడినని ఇవ్విధంబున స్తోత్రంబు చేసిన వంది మాగధ సూత జనంబులన్ పృథు చక్రవర్తి పూజించి మరియున్ బ్రాహ్మణ్య భృత్యామాత్య పురోహిత పౌర జానపద తైలిక తాంబూలిక ప్రముఖాశేష జనంబులన్ తత్తదుచిత క్రియలన్ పూజించన్ అని మైత్రేయుండు చెప్పిన విని విదురుండిట్లనియే. ఈయన కంటక ప్రాయులైన విరోధులను పెకలించి వేస్తాడు. సురాసురులు కొనియాడుతున్న వైభవం గలవాడై ధరామండలానికంతటికీ రాజవుతాడు అని వంది మాగధులు పృథు చక్రవర్తిని పరిపరి విధములుగా ప్రస్తుతించినారు. పృథు చక్రవర్తి వారందరినీ యథోచితంగా సత్కరించాడు. బ్రాహ్మణులు, భృత్యులు, అమాత్యులు, పురోహితులు, పురప్రజలు, గ్రామవాసులు, తైల సేవకులు, తాంబూల తాంబూల వాహకులు మొదలైన సమస్త పరివారాన్ని వారి వారికి తగినట్లుగా ఆదరించాడు అని మైత్రేయ మహర్షి విదురునితో చెప్పినాడు.